పిల్లలు అందరికీ నమస్కారం. నేను మీ కావ్యను. ఈరోజు మీకోసం ఒక చాలా మంచి కథ తీసుకొచ్చాను. కథ పేరేంటో తెలుసా? రెండు తెలివైన మేకలు. మరింకెందుకు ఆలస్యం, కథలోకెళ్ళిపోదామా?
అనగనగా ఒక పచ్చని అడవి ఉండేదంట. ఆ అడవిలో పచ్చని గడ్డి, పక్కనేమో గలగలా పారుతున్న ఒక సెలయేరు. భలే ఉంది కదా! అక్కడ కొన్ని మేకలు హాయిగా గడ్డి మేస్తూ ఆడుకుంటూ ఉన్నాయి. అలా గడ్డి మేస్తున్నప్పుడు ఆ గుంపులో ఒక మేకకి సెలయేటికి ఆవతల వైపున్న గడ్డి కనిపించింది. ఇక్కడున్న దానికన్నా అక్కడింకా పచ్చగా భలే తాజాగా ఉందనమాట. అది చూడగానే దానికి మనసులో, అబ్బా, ఆ గడ్డి ఎంత బాగుందో, ఎలాగైనా అటు వెళ్ళి తినేయాలి అనిపించింది.
సరే అనుకుంది. కాని అవతలికి వెళ్లడమెలా అని చుట్టూ చూసింది. అప్పుడు దానికి కనిపించిందేంటో తెలుసా? ఆ సెలయేటిమీద అడ్డంగా పడి ఉన్న ఒక సన్నటి చెక్క దుంగ. ఆ వైపుకు వెళ్లడానికి ఉన్న దారి అదొక్కటేనన్నమాట.
ఇక మన మొదటి మేక నెమ్మదిగా అడుగులో అడుగు వేసుకుంటూ ఆ దుంగమీద నడవటం మొదలుపెట్టింది. అంతా బాగానే ఉంది అనుకుంటున్న టైంలో సరిగ్గా అదే సమయానికి అవతలి ఒడ్డునుంచి ఇంకో మేక కూడా ఇటువైపు రావాలని ఆ దుంగ ఎక్కింది.
అలా ఇద్దరూ నడుచుకుంటూ వచ్చి సరిగ్గా ఆ దుంగ మధ్యలో ఆగిపోయారు. ఆ దారి ఎంత సన్నగా ఉందంటే ఒకళ్ళు వెనక్కి తగ్గితే కాని ఇంకొకళ్ళు ముందుకు వెళ్లలేరు. వెంటనే మొదటి మేక అంది, ఏయ్, నేను ముందొచ్చాను, నువ్వే వెనకెళ్ళు అని కోపంగా అంది. దానికి రెండో మేకూరుకుంటుందా? అదేంటి, నేనెందుకు వెనకెళ్ళాలి, నువ్వే వెళ్ళు అని అది కూడా అంతే పంతంగా అంది.
అమ్మో, చూశారా వాటి పంతం? మరి చెప్పండి, ఇలా రెండు మొండి మేకలు ఒక సన్నటి దుంగమీద ఇరుక్కుపోతే దాన్ని ఏమంటారో తెలుసా మీకు? కాస్త సరదాగా ఆలోచించండి చూద్దాం.
ట్రాఫిక్ జామ్ అంటారు. అచ్చం మన రోడ్లమీద కార్లు బళ్ళు ఆగిపోతాయి కదా, అచ్చం అలాగే. భలే ఉంది కదా. సరే సరే, మరి ఆ తర్వాత ఆ మేకలేం చేశాయో చూద్దాం. ఆ రెండు మేకలు అలా గొడవ పడుతూ ఉండగా ఉన్నట్టుండి మొదటి మేకకు మెరుపులా ఒక విషయం గుర్తొచ్చింది. అదేంటంటే చిన్నప్పుడు వాళ్ళమ్మ చెప్పిన ఒక పాత కథన్మాట. ఆ కథలో కూడా అచ్చం ఇలాగే రెండు మొండి మేకలు ఒక వంతెన మీద గొడవపడతాయంట. పంతానికి పోయి చివరికి రెండు నీళ్లలో పడి ఆ ప్రవాహంలో కొట్టుకుపోతాయి. ఆ కథ గుర్తురాగానే ఈ మేకకొక్కసారిగా భయమేసింది. అయ్యో, మన గతిగూడా అంతేనా అని వణికిపోయింది. వెంటనే మొదటి మేక తన కోపాన్ని పంతాన్ని పక్కన పెట్టి రెండో మేకతో చాలా మెల్లగా ఇలా అంది, మిత్రమా, ఒక్కసారి ఆలోచించు. మనమిలాగే పోట్లాడుకుంటే ఇద్దరం నీళ్ళల్లో పడి కొట్టుకుపోతాం. అలా కాకుండా ఒక పనిచేద్దాం, నేను కిందకు కూర్చుంటాను, నువ్వు జాగ్రత్తగా నా పైనుంచి దాటివెళ్ళు. అప్పుడు ఇద్దరం క్షేమంగా అవతలికి వెళ్ళొచ్చు.
ఈ మాట వినగానే రెండో మేకకు చాలా ఆశ్చర్యమేసింది. అవును కదా, ఇది ఎంత మంచి ఆలోచన అనుకుంది. తన మొండి పట్టుదలకు కాస్త సిగ్గుపడి వెంటనే ఆ ప్లానికి సరేనంది. అనుకున్నదే తడవుగా మొదటి మేక చాలా జాగ్రత్తగా కదలకుండా ఆ దుంగమీద పడుకుంది. రెండో మేక కూడా అడుగులో అడుగేసుకుంటూ చాలా నెమ్మదిగా దానిపైనుంచి నడుచుకుంటూ అవతలి ఒడ్డుకు చేరింది.
రెండో మేక అవతలికి వెళ్ళిపోయాక మొదటి మేక నెమ్మదిగా లేచి నిలబడి తన దారిన తాను వెళ్ళిపోయింది. చూసారా పిల్లలు, ఒక చిన్న తెలివైన ఆలోచన వాళ్ళిద్దర్నీ ఎంత పెద్ద ప్రమాదం నుంచి కాపాడిందో.
కథ చాలా బావుంది కదా పిల్లలు. మరి ఈ కథ మనకు ఏం నేర్పిస్తుందో తెలుసుకోవాలి కదా. ఎందుకంటే ఇందులో మనందరికీ ఉపయోగపడే ఒక మంచి నీతి ఉంది.
ఈ కథ మనకు చెప్పే నీతి చాలా సింపుల్. అదేంటంటే, మొండి పట్టుదలకు పోవటం, గొడవపడటం వల్ల ఎప్పుడూ నష్టమే వస్తుంది. కాని అదే కాస్త తెలివిగా ఆలోచించి ఒకరికొకరు సర్దుకుపోతే ఎలాంటి కష్టాన్నైనా సరే సులభంగా దాటేయచ్చు. గుర్తుపెట్టుకోండి, గొడవ కన్నా సహాయం చేసుకోవడమే ఎప్పుడూ గొప్ప.
ఈ కథను ఇంత ఓపిగ్గా విన్నందుకు మీ అందరికీ చాలా ధన్యవాదాలు. మరో మంచి కథతో మళ్ళీ మీ ముందుకొస్తాను. అంతవరకు జాగ్రత్త.